సిద్ధు గారు, పిల్లలకు డబ్బు పాఠాలు చిన్నప్పటి నుంచి నేర్పడం కరెక్టేనా సార్? కరెక్టేనా అన్న మాటకి నేనేం చెప్తానంటే కరెక్ట్ కాదండి, థౌజండ్ పర్సెంట్ కరెక్ట్. ఒకటి కాదు, థౌజండ్ పర్సెంట్ కరెక్ట్. నేర్పాలి. అలా నేర్పినట్టయితే అలా నేర్పినట్టయితే మీకు ఇవాళ రోజున నాకులాంటి వాడు చెప్పాల్సిన అవసరం ఉండేది కాదు. మీరు ఇప్పుడు నాకులాంటి వాడి మీద డిపెండ్ అయినట్టుగా రేపొద్దున మీ పిల్లలు కూడా ఇంకోటి మీద డిపెండ్ అవుతారు ఈ విషయాలు తెలుసుకోవడానికి. అది మనం చిన్నప్పటి నుంచి నేర్పుతాం కాబట్టి. అందుకే మీరు చూడండి, ఒక ఈ అంబానీ ఇంట్లో పుట్టిన వాళ్ళు కానీ డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టిన వాళ్ళు ఎందుకని డబ్బున్న వాళ్ళుగా మిగులుతారు అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే డబ్బుల విషయాలు తెలుస్తాయి. ఎలా డబ్బులు ఎలా వస్తాయి, ఎలా పోతాయి, వ్యాపారం అంటే ఏమిటా, కింద పడతాం, ఎలా పైకి వెళ్తాం, ఎలా మనం దెబ్బతింటాము, ఎలా దెబ్బతినము, ఏ విధంగా చేస్తే మనం దెబ్బతింటాము, అన్నీ కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచి క్లారిటీ ఉంటుంది. డబ్బులు విషయాలు చిన్నప్పటి నుంచి మీరు నన్ను అడిగితే మీరు స్కూల్కి పంపించే పాఠం నేర్పించినా నేర్పించకపోయినా తప్పు లేదు, కానీ డబ్బు పాఠాలు నేర్పించకపోతే నేరం అంటారు నేను. డబ్బు పాఠాలు రాకపోతే మటుకు వాడు ఎందుకు పనికిరాడు. స్కూల్లో యూనివర్సిటీ ఫస్ట్ అయ్యి ఉండొచ్చు, స్కూల్ ఫస్ట్ అవ్వచ్చు, డిగ్రీ ఫస్ట్ అయ్యి ఉండొచ్చు, యూనివర్సిటీలో ఫస్ట్ అయ్యి ఉండొచ్చు. బయటకు వచ్చిన తర్వాత అల్టిమేట్గా వాడు చేయాల్సిన డబ్బులే. ఆ డబ్బులు హ్యాండిల్ చేయడం వాడికి రాలేదనుకోండి, వాడిని మీరు తీసుకెళ్ళి ప్రధానమంత్రిని ముఖ్యమంత్రిని చేసినా వాడు దాన్ని నిలబెట్టుకోలేక పారిపోస్తాడు. రైట్.